దేవర సినిమాని చూసి థియేటర్ బయటకు వస్తున్నారు నాగార్జున. సో అక్కినేని నాగార్జున మళ్ళీ కాస్త ఫాస్ట్ ని పెంచారు. బహుశా బిగ్ బాస్ చూస్తున్న కళగలలో లేకపోతే ఇంకా తన కొడుకుకి రెండో పెళ్లి చేయబోతున్నారన్న యాక్టివ్నెస్ తెలియదు కానీ, సో దేవర సినిమాని చూసి నందమూరి మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ సో ఖచ్చితంగా తనకి సంబంధించిన ఈ విషయాన్ని మాత్రం రెండుగా మరి మనల్ని కనీసం ముందుకు వెళ్ళనీయకుండా చేయడం, వీటి పట్ల అయితే చాలా విపరీతమైనటువంటి ధోరణి అయితే వచ్చింది. మరి ఈ లెక్కన అభిమానులు కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టే ప్రేక్షకులు కూడా ఈ విషయంలో నందమూరి బాలకృష్ణ అయితే ఈ సినిమాని చూసి నాగార్జునకి సంబంధించిన విషయం అని చెప్పి ఎంతో జాగ్రత్త చేయమని చెప్పారట. సో దేవర సినిమాని చూసి బయటకు వచ్చినటువంటి నాగార్జున ఈ విషయంలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి అసలు మాటలు లేవని, మాట్లాడుకోవడాలైతే అస్సలు లేవు. ఎన్టీఆర్ లాగా యాక్ట్ చేయగలిగితే అసలు హ్యాట్స్ ఆఫ్. ఆయన ఈ వయసులోనే ఇంత అద్భుతం చేస్తున్నారంటే హరికృష్ణ అన్నయ్య గారు ఉంటే ఎంతో సంతోషించేవారు. ఇలాంటి కొడుకుని మాకంతా కాంపిటీషన్ పెట్టి చేసి వెళ్ళామంటూ ఎంతో సరదాగా మాట్లాడుతున్నారు అక్కినేని వారసుడు అంటే మన నాగార్జున. ఇంకా వాళ్ళ పేర్లు ఎవరు చెప్తారనేది వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ మరి కాస్తంత ఇంకొంచెం అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుందంటూ చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా మన నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ విషయాల్లో మాత్రం సో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో మన కింగ్ నాగార్జున కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందని ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్, సాంగ్స్, ఫైట్స్, అలాగే డైరెక్షన్, స్టోరీ లైన్ అన్నిటికీ తోడు మన ఎన్టీఆర్ అద్దరగొట్టారంటున్నారు నాగార్జున.